రేపు మనకు గురువారం అలానే కాకుండా అట్ల తదియ కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, పసుపుతో ఇలా చేయండి. పసుపుతో ఇలా చేస్తే రాత్రికి రాత్రి మీ కష్టాలు అలానే కాకుండా మీకుండే అప్పుల బాధలన్నీ కూడా పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున పసుపుతో ఎవరైతే ఈ విధంగా పరిహారం చేసుకుంటారో వారి జీవితం అద్భుతంగా మారిపోతుంది. పసుపు ఏంటంటే కనుక పవిత్రమైనది మనందరికీ తెలిసిందే కదా. పసుపుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అందుకే పసుపుతో ఈ పరిహారం తప్పక మీరేంటంటే కనుక ఆచరించండి. ఈ రోజున అట్ల తదియ అంటే విధి విధానాలు అలానే కాకుండా పసుపుతో ఏం చేసుకోవాలని మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు అక్టోబర్ 9వ తేదీన అట్ల తదియ వచ్చిందనమాట. ఇదేంటంటే పెళ్లి కాని ఆడవాళ్ల నుంచి పెళ్ళైన ఆడవాళ్ల వరకు కూడా అండి, పెళ్లి కాని పిల్లల నుంచి పెళ్ళైన ఆడవాళ్ల వరకు ఈ యొక్క అట్ల తదియ పండుగను జరుపుకుంటారనమాట. ఎవరైతే అట్ల తదియ రోజు అంటే నోములు నోచుకుంటారో అలాంటి వాళ్లకు ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెళ్లి కాని ఆడపిల్లలకి ఏంటంటే కనుక మంచి మనసున్న భర్త లభిస్తాడు. అలాగే పెళ్ళైన ఆడవాళ్లకు దీర్ఘ సుమంగళి అంటే ప్రాప్తిస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. స్వయంగా ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పిన నోము ఈ అట్ల తదియ నోము అన్నమాట. ఈ అట్ల తదియ పండుగ రోజున ప్రతి ఒక్కరూ గౌరీదేవిని పూజించాలి. గౌరీదేవి అంటే పార్వతీదేవిని పూజించాలి. అట్ల తద్ది రోజు నోములు నోచుకునేవారు ఏంటంటే కనుకనండి, ఒక రోజు ముందుగానే మీ రెండు చేతులకు అంటే గోరెంటాకుని పెట్టుకోండి. అలాగే కాకుండా అక్టోబర్ 9వ తేదీ గురువారం నాడు స్త్రీలు ఉదయాన్నే లేచి అభ్యంగన స్నానం చేయాలి. తద్వారా జాతక దోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయన్నమాట. అభ్యంగన స్నానం చేయలేని వారు తల స్నానం చెయ్యండి. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం సులభంగా మీకు లభిస్తుంది. అట్ల తదియ పండగ రోజున ఆడపిల్లలు ఉదయాన్నే భోజనం చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. అట్ల తదియ రోజున ఏంటంటే కనుక ఉపవాసం అంటే చేస్తే విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఉదయం పూట ఆహారం తీసుకుంటే సాయంత్రం వరకండి ఏమి తినకుండా ఉపవాసం చేయాలి. సాయంత్రం ఏంటంటే గౌరీదేవిని పూజించి చంద్రుణ్ణి చూసి ఉపవాసం విరమించి ఆహారాన్ని తినాలన్నమాట. కాబట్టి ఈ గురువారం రోజున పూజ చేసే ఆడపిల్లలందరూ కూడా తెల్లవారుజామునే అంటే మనము అన్నం వండుకొని ఇలా ఏంటంటే కనుక కూర ముఖ్యంగా వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక అన్నం వండుకొని పొట్లకాయ కూర కానీ గోంగూర పచ్చడి కానీ అలాగే ముద్దపప్పుతో కానీ భోజనం చేయాలన్నమాట. అలాగే పెరుగు కూడా ఖచ్చితంగా తినాలి. ఉదయం 8 గంటల లోపే అన్నం తినేయండి. ఆ తర్వాత సాయంత్రం వరకు కూడా ఉపవాసం చేయండి. అంటే కటిక ఉపవాసం ఏం చేయకండి. మధ్య మధ్యలో ఏంటంటే కనుక పాలు, పళ్ళ రసాలు ఇలా తీసుకోవచ్చు, కానీ అన్నం ఉదయం 8 గంటల లోపే తినాలన్నమాట. అలా తినేసిన తర్వాత ఏంటంటే ఇంకా మీరు ఇలా ఉపవాసం పాటించండి. 8 గంటల లోపు అన్నం తిన్న తర్వాత సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండక్కర్లేదు. ఇంకా మీరు ఏవైనా సరే పళ్ళు పళ్ళ రసాలు తీసుకోండి. సాయంత్రం సమయంలో గౌరీదేవిని పూజించాలి. ఉదయం పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి సాయంత్రం సమయంలో గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. ఉదయం దీపారాధన చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ సాయంత్రం సమయంలో మాత్రం ఖచ్చితంగా గౌరీదేవిని పూజించాలి. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే 6 గంటల తర్వాత నుండి గౌరీదేవిని పూజించవచ్చు. పూజ చేసే ఆడవారు సాయంత్రం కూడా స్నానం చేయాలండి. తల స్నానం చేసి ఇంట్లో అట్ల తద్ది నోము ప్రారంభించాలన్నమాట. అట్ల తద్ది నోము చేసేవారు ముందుగా తులసి కోటను పూజించి ఆ తర్వాత ఏంటంటే కనుక తులసి కోటలో దీపాలు వెలిగించి ప్రదక్షిణలు చేసి అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించాలి. పూజ గదిలో పసుపు నీళ్లు చల్లి గౌరీ పూజను ప్రారంభించాలన్నమాట. గౌరీ పూజను ప్రారంభించే ముందు చేతులకు ఏంటంటే కంకణం కట్టుకోండి. అంటే తోరణాలు ఇలా ఈ విధంగా తయారు చేసి కట్టుకోండి. అలాగే అక్షంతలను ముందుగా సిద్ధం చేసుకోండి. మీ పూజ గదిలో బియ్య పిండితో ముగ్గు వేసి ముగ్గులు పైన ఏంటంటే కనుక ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన బియ్యం పోసి గౌరీదేవిని ప్రతిష్ఠించుకోండి. పసుపుతో గౌరీదేవిని తయారు చేసి పీఠం పైన ప్రతిష్ఠించుకొని గౌరీదేవిని పూజించాలి. అంటే గణపతిని కూడా పూజించవచ్చండి. కాబట్టి పసుపు గణపతిని అలాగే పసుపు గౌరీదేవిని తయారు చేసుకుని మీరేంటంటే కనుక చక్కగా కల్తీ లేని స్వచ్ఛమైన పసుపు తీసుకోండి. కల్తీ ఉన్న పసుపుని తీసుకోకండి. అలా తీసుకొని ఇలా తయారు చేసుకొని ఏంటంటే కనుక పాలు పోసి ఒక చిన్న ముద్దలాగా గణపతిని చేసి అలాగే ఇంకొక ముద్దలాగా గౌరీదేవిని తయారు చేసి పీట పైన ప్రతిష్ఠించుకొని పీటపై ఏంటంటే కనుక బియ్యం పోస్తాం కదా, వాటిపైన ఈ 2 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల పైన గౌరీదేవిని అలాగే గణపతిని ప్రతిష్ఠించి అలాగే చేతికి కంకణం కట్టుకొని అంటే తోరణాలు కట్టుకొని గౌరీదేవిని పూజించుకోవాలి. పసుపు గణపతికి అలాగే గౌరీదేవికి కుంకుమతో బొట్టు పెట్టి పూలతో అందంగా అలంకరించి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా గౌరీదేవిని ప్రతిష్ఠించి దీపారాధన చెయ్యాలి. విశేషంగా ఈ అట్ల తద్దియ నాడు పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలతో అంటే మనకేంటంటే విశేషమైన లాభాలు కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. గౌరీదేవి ఎదురుగా ఏంటంటే కనుక ఆవునేతితో దీపాలు వెలిగించి పూజ చేస్తే ఆడవారికి తప్పనిసరిగా అండి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి దీర్ఘ సుమంగళి యోగం లభిస్తుంది. అలానే కాకుండా మీరు ఈరోజు కాళ్లకు పసుపు రాసుకోవాలండి, కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, రెండు చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి. అలా వేసుకొని గౌరీదేవిని పూజించాలి. ఇక గౌరీదేవి పూజలో అమ్మవారికి నైవేద్యంగా 11 అట్లను పోసి గౌరీదేవికి నివేదించండి. ఈ 11 అట్లు మీకున్న స్తోమతను బట్టండి. ఆ అమ్మవారికి ఏంటంటే కనుక పాల తాలికలు, కుడుములు, అలాగే కాకుండా పులిహోర కూడా నివేదన చేయొచ్చు. గౌరీదేవిని పూజిస్తే చాలా మంచిదనమాట. అలానే కాకుండా గౌరీదేవికి సంబంధించిన మంత్రాలను పఠించుకుంటూ చక్కగా మీరు అమ్మవారిని పూజించుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే ఈరోజు ఏంటంటే అమ్మవారిని పూజించి అట్లతద్ది నోము కథను చదవండి. అలా చదవటం రాకపోతే మనం ఏంటంటే మొబైల్లో కూడా వినవచ్చు అనమాట. అలా విన్నా మనకు ఫలితాలు ఉంటాయి. చివరిగా మంగళహారతి ఇచ్చి మీరేంటంటే కనుక గౌరీదేవికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అక్షంతలు తలపైన వేసుకుని 5 ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోండి. ఇక చివరిగా మనం ఏంటంటే కనుక 11 అట్లు పోసి మనం పూజ గదిలో పెట్టాం కదండి. ఆ 11 అట్లను కూడా మీరు ఏంటంటే కనుక 11 మంది అంటే ముత్తైదులను పిలిచి ఆ 11 అట్లను ఏంటంటే కనుక వాయనంగా ఇవ్వండి. 11 మంది మీకు అందుబాటులో లేరనుకోండి, కనీసం అండి ముగ్గురు ముత్తైదులనైనా సరే మీరు పిలిచి వాళ్ళకి ఏంటంటే కనుక అట్లనే ఏంటంటే కనుక వాళ్లకు వాయనంగా ఇవ్వండి. ఇక అలానే కాకుండా ఈరోజు వాళ్ళని గౌరీదేవిగా భావించి వాళ్ళకి ఏంటంటే కనుక అట్లనేంటంటే కనుక మనము ఇలా వాళ్లకు అంటే ఇలా తాంబూలంగా ఇస్తే సరిపోతుందన్నమాట. ముందుగా ఏంటంటే కనుక వాళ్ళని పిలుస్తాం కదా, వాళ్ళ కాళ్లకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి 11 అట్లు, ఒక చిన్న బెల్లం ముక్క, అలాగే తాంబూలంలో వాయనం ఇవ్వాలన్నమాట. మీరు ముత్తైదులకు వాయనం ఇచ్చేటప్పుడు ఏంటంటే కనుక ఇలా అనుకోవాలండి, అట్ల తద్దియ 6 అట్లు, ముద్దపప్పు 3 అట్లు అంటూ ముత్తైదులకు వాయనం ఇవ్వాలన్నమాట. ఇలా ఇస్తే చాలా మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే ఏంటంటే కనుక ముత్తైదులకు వాయనం ఇచ్చిన తర్వాత అక్షంతలను వేయించుకోండి, వాళ్ళ ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే వాళ్ళని మనం గౌరీదేవిగా భావిస్తాం కాబట్టి వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తే చాలా మంచిదనమాట. ఇలా వాయనం అందిస్తే గౌరీదేవి ఆశీర్వాదం మనకు కలుగుతుంది, సుఖ సంతోషాలు కలుగుతాయి, సౌభాగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఏంటంటే సాయంత్రం సమయంలో గౌరీదేవిని పూజించి ముత్తైదులకు అట్లను వాయనంగా ఇచ్చి చంద్రుణ్ణి చూడాలి. చంద్రుణ్ణి చూసిన తర్వాత మీ మనసులో ఏదైనా కోరుకోండి. చంద్రుణ్ణి చూసిన తర్వాత స్త్రీలు ఉపవాసాన్ని విరమించాలి. పూజలో గౌరీదేవికి పెట్టిన అట్లను ప్రసాదంగా స్వీకరించాలి. పూజలో అమ్మవారికి పెట్టిన అట్లను నోము నోచుకున్న స్త్రీలు మాత్రమే తినాలి. ఈ అట్ల తద్ది రోజు ఆడపిల్లలు ఖచ్చితంగా 11 సార్లు ఊయల ఊగాలండి. ఇక ఈ అట్ల తద్ది రోజు పండగ రోజు ఉపవాసం అంటే ఇలా ఉదయం పూటన ఏంటంటే కనుక ఎలాంటి వ్రతాలు చేయకూడదు. ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం ఏంటంటే కనుక ఖచ్చితంగా ఉపవాసం విరమించుకోవాలి. ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. అలానే కాకుండా ఏంటంటే కనుక రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి, రావి చెట్టుని తాకండి. అలా తాకితే మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఈ అట్ల తద్ది పండగ రోజు అంటే గోమాతకు ఆహారం తినిపించండి, అఖండ రాజయోగం లభిస్తుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, మీ జీవితం మారిపోతుంది. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అలానే కాకుండా వివాహమైన వాళ్లకు దీర్ఘ సుమంగళి అంటే ప్రాప్తిస్తుందని చెప్పొచ్చు. ఇక కుజదోషాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం సిద్ధిస్తుంది. తరతరాల తరగని ఐశ్వర్యం కూడా మనకు లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. మన శాస్త్రాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి భర్తగా పొందటానికి ఎట్ల తద్ది నోముని నోచుకుంది కాబట్టి పార్వతీదేవి కోరుకున్నట్టే మంచి మనసున్న పరమేశ్వరుడు భర్తగా లభించాడు. స్వయంగా పార్వతీదేవి తన చేతుల మీదుగా ఏంటంటే గనక చేసిన వ్రతమే ఎట్ల తద్ది వ్రతమని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆచరించేసి చక్కగా ఏంటంటే కన్యలు మీ మనసుకు నచ్చిన భర్త, మిమ్మల్ని చక్కగా చూసుకునే భర్త కావాలని మీరు కోరుకొని ఈ ఒక వ్రతాన్ని నోచుకోవచ్చు. అలానే ఏంటంటే కనుక పెళ్ళైన వాళ్ళండి మా భర్త క్షేమాన్ని కోరుకుంటూ మనకేంటంటే దీర్ఘ సుమంగలి అంటే యోగం చక్కగా బలంగా ఉండాలని మనం కోరుకుంటూ కూడా ఈ యొక్క నోముని నోచుకోవచ్చని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరేంటంటే కనుక ఇలా అంటే ఆచరించుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక ఈ రోజు మనకు అట్ల తదియ కదండి. atla taddi రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పసుపుతో ఈ విధంగా చెయ్యండి. మన జీవితంలో మనకు కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి, చాలా అనుభవిస్తూ ఉంటాం. చాలా వరకు కూడా ఈ రోజు ఏంటంటే కనుక మనం చెప్పాలంటే తులసి కోటకు నీటిని సమర్పించేటప్పుడు నీళ్ళల్లో చిటికెడు పసుపుని కలిపి ఆ నీటిని సమర్పించండి. అలా సమర్పిస్తే మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇక అలానే కాకుండా మీకుండే అప్పుల బాధలు, కష్టాలు, బాధలు పోవాలంటే కనుక మీరు ఒక స్పూన్ అంత పసుపుని తీసుకుని అందులో కొద్దిగా నీళ్లను పోసి దాన్ని ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. అలా తయారు చేసిన ఈ ముద్దను ఏంటంటే కనుక తీసుకెళ్ళి మీ కష్టం ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అలానే కాకుండా మీ అప్పుల బాధల గురించి చెప్పి ఆ తర్వాత ఆ పసుపు ముద్దను ఏంటంటే కనుక తులసి మొక్క మొదట్లో పెట్టండి. అలా పెట్టి నమస్కారం చేసి ప్రదక్షిణలు చేసేసి ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా మనం పఠించవచ్చండి ఈరోజు తులసి కోట దగ్గర. లేదంటే ఓం శ్రీమాత్రే నమః అనుకోండి, సరిపోతుంది. అలా అనుకున్న తర్వాత ఇంకా మీరు వదిలేయండి. ఇది ఉదయం పూటే చేయండి, సాయంత్రం పూట అవసరం లేదనమాట. ఒకవేళ ఉదయం పూట మేము చేయలేమనుకుంటే సాయంత్రం పూట చేసేసుకోండి, తప్పనిసరిగా మీకు మంచి జరుగుతుంది. ఒక్కసారి ఈ పసుపు ముద్దని మనం తులసి కోట మొదట్లో పెట్టుకుంటాం కదా తులసి చెట్టు దగ్గర, అలా పెట్టిన తర్వాత తీయాల్సిన అవసరం లేదు. పసుపు ఏంటంటే అందులో ఇంకిపోతుందండి. ఆ యొక్క అంటే మనం పెట్టుకున్న కుండీలో ఆ పసుపు అనేది అందులో ఏంటంటే ఇంకిపోతుంది అనమాట. పసుపు అంతా కూడా ఇంకా అందులో స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి మనకి ఇబ్బంది అయితే ఉండదు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన అప్పులు, కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా పోతాయి. ఖచ్చితంగా మనకు మార్పు అనేది ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే ఆ తల్లి అనుగ్రహం కలిగేలాగా కూడా మీరు చేసుకోండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు తిథివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చేసిన వారికి ఖచ్చితంగా అప్పు తీరుతుంది, కష్టాలు కూడా పోతాయని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీ కష్టాలు బాధలు పోవాలంటే ఈ చిన్న పరిహారం అయితే ఆచరించండి. ఇక అనంతరం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, రెండు పూటలు కూడా స్నానం చేస్తారు కదా ఈరోజు. రెండు పూటలు స్నానం చేసేటప్పుడు చిటికెడు చిటికెడు నీళ్ళల్లో పసుపుని వేసుకుని చెయ్యండి. అలా చేస్తే చాలా మంచిదనమాట. స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకుంటే పసుపు పవిత్రమైనది కదా. ఆ పసుపు వల్ల మన శరీరం శుద్ధి అయిపోయి మనకు పార్వతీదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం తదితర దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళ యొక్క అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో ఉంటాము. అలానే కాకుండా మనము చక్కగా దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకున్న వారం అవుతాం. ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈరోజు శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. వీలుంటే ఈ విధంగా కూడా మీరేంటంటే కనుక చక్కగా శరీరానికి మొత్తం పసుపుని పట్టించి స్నానం చేయండి. రెండు పూటలు కాకపోయినా కనీసం ఒక్క పూటనైనా సరేనండి ఇలా శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే మంచిదనమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేవారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శరీరానికి పట్టించడం ఒకవేళ మీకు అంటే కుదరకపోతే కనీసం ఫేస్కైనా సరే పసుపుని పట్టించి మీరు స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధించడం అనేది జరుగుతుంది. అలానే కాకుండా మీకు సకల శుభాలు చేకూరుతాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా కూడా మీరు చెయ్యొచ్చు అనమాట. ఇలా చేసేసిన తర్వాత ఇల్లు క్లీన్ చేస్తారు కదా, పూజ గదిలో పసుపు నీళ్లు చల్లుతారు కదా, ఇంట్లో కూడా పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే ఇంట్లో ఉండే కొంచెం మనకు తెలియకుండా ఉండే నెగిటివిటీ ఉంటుంది కదా, అదంతా కూడా దూరం అయిపోతుంది. అలానే అద్భుతమైన ఫలితం కూడా వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు చెయ్యొచ్చు. ఇక అనంతరం ఈరోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక గాజు గ్లాసులో నీళ్లను పోసి అందులో అర స్పూన్ అంత పసుపుని పోసి మీ వంటగదిలో పెట్టి పడుకోండి. రాత్రంతా కూడా ఇది మన వంటగదిలో ఉండేలాగా చూడండి. అలా రాత్రంతా కూడా పెట్టిన తర్వాత తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసి బయట పడబోయండి. అలా చేస్తే మన ఇంటి కష్టాలన్నీ కూడా పోతాయి. మనకు చక్కటి ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుంది. మన ఇంట్లోకి దేవతలు అంటే ఆహ్వానించినట్టు అవుతుంది. అలానే కాకుండా దుష్టశక్తులని బయటికి పంపించినట్టు అవుతుంది. కాబట్టి ఈ పరిహారం కూడా మీరు చెయ్యొచ్చు అనమాట. పసుపు నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. పసుపుతో చేసుకునే పరిహారాలు తప్పక మనకు ఫలిస్తాయి, మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. మన జీవితాలను మార్చి మనకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగించి మన అప్పుల బాధలు కష్టాల నుంచి మనకు విముక్తి కలిగించటానికి పసుపు పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఫలితం ఉంటుంది.